మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, అది కూడా చాలా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ స్పెషల్ రెసిపీని మీరు కూడా తప్పకుండా తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అయితే మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ రెసిపీ ఏంటో కూడా తెలుసుకోండి, అలాగే హ్యాపీగా ఆస్వాదించండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఇక్కడ 3 మిగిలిన రొట్లు, అంటే ముందు రోజు చేసి ఉంచుకుంటాం కదా, ఒకవేళ మిగిలిపోతుంటాయి నైట్ టైంలో, అప్పుడు ఏం చేయాలి? మిగిలిన రొట్టెలు తినడానికి ఎవరు ఇష్టపడరు. ఆ రొట్టెల్ని తీసుకొని ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఈ విధంగా తురుముకుంటూ వేసుకోండి. ఈ విధంగా చూసారా, ఈ విధంగా ముక్కలు ముక్కలుగా తరిగేసి అయితే వేసుకుందాం. ఇలా అన్నింటినీ ఈ విధంగా తురుముకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని వీటిని ఫైన్గా, మరీ ఫైన్గా కాకుండా కోర్స్ కోర్స్గా, అంటే మధ్యలో బుర్ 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 అంటూ పల్స్లో గ్రైండ్ చేసేసుకొని వచ్చేద్దాం. చూసారు కదా, అటుకులు లాగా కోర్స్ కోర్స్గా గ్రైండ్ అయ్యి చూసారా ఎంత బాగున్నాయో చక్కగా. ఇప్పుడు వీటితో పాటు ఇదిగోండి ఇక్కడ ఒక మీడియం సైజ్, అంటే మీడియం సైజ్ కంటే కాస్త ఎక్కువ ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగేసుకోండి. అదేవిధంగా 4-5 పచ్చిమిరపకాయలు సన్న తురుము, 2 మీడియం సైజ్ టొమాటోలు గింజలు తీసేసి జస్ట్ లోపల ఇలా పై కండ అనేది ఇలా తరుక్కోండి. అదేవిధంగా కాస్తంత అల్లం తురుము, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో సుమారుగా 3 to 4 tea spoons వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అదేవిధంగా 1 టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకుందాం. వాటితో పాటు హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అదేవిధంగా పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో కాసేపు వేగనిద్దాం. ఇవి కాసేపు వేగిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుందాం. వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి లైట్గా వేగి మంచి రంగు వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కట్ చేసుకున్న, అంటే తురిమి పెట్టుకున్న అల్లం వేసుకుందాం. వాటితో పాటు ఈ తురిమిన పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. వేసుకొని వీటిని జస్ట్ ఒక 1 to 2 minutes పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. చూసారు కదా, ఇవన్నీ వేగి మంచి సువాసన వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, అదేవిధంగా టొమాటోలు వేసుకుని వీటన్నిటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో కాసేపు వేగనిద్దాం. అయితే ఈ వేగంత లోపలే ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా tasty కి సరిపడంత ఉప్పు వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం.
చూసారు కదా, ఇవన్నీ చక్కగా వేగిపోయాయి కదా. అంటే మరీ ముద్దలా అయితే అవ్వక్కర్లేదు. ఓకే, ఈ స్టేజ్లో అంటే ఈ విధంగా వేగితే పొడి పొడిగా అయిపోతాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా రోటీని, ఆ రోటీ పౌడర్ అంతా వేసుకుందాం. ఈ విధంగా అంతా కలిపేసరికి చక్కగా మొత్తం అంతా మంచి కలర్తో అదేవిధంగా చక్కగా వేగాయి కదా. ఈ విధంగా ఒక్క జస్ట్ 1 to 2 minutes లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకొని గింజలు తీసేసి దీంట్లో జస్ట్ ఇలా పిండేసుకోండి. ఇలా పిండేసి ఒకసారి కలిపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి. ఈ విధంగా చేసి పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా పెట్టండి, హ్యాపీగా లొట్టలేసుకొని తింటారు. అయితే మీకు నచ్చింది కదా, అయితే మీరు కూడా డెఫినెట్గా ఈ చిట్కాలని ఫాలో అవుతూ మిగిలిన రొట్టెలతో ఈ న్యూ రెసిపీని తయారు చేసుకుని పిల్లలందరూ హ్యాపీగా ఆస్వాదించండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.